రైతు భరోసాకు సంబంధించి అద్దరిపై శుభవార్త అయితే రావడం జరిగింది. రైతు భరోసాపై రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తుంది. విధి విధానాల రూపకల్పనకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసింది. అయితే ఈ రైతు భరోసాకు సంబంధించి ఎన్ని ఎకరాల లోపు రైతన్నలకు rythu bandhu ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. ఐదు ఎకరాలకే రైతు భరోసా అమలు చేయాలా, లేదా ఎనిమిది, పది లేదా పదిహేను, ఇరవై ఎకరాల లోపు ఉన్న రైతన్నలకు రైతు భరోసా ఇవ్వాలా అని ఆలోచిస్తున్నారు. ప్రభుత్వానికి స్పష్టత రాకపోవడంతో మరింత మంది సూచనలు స్వీకరించనుంది. రెండు మూడు రోజుల్లో ప్రభుత్వానికి పూర్తి నివేదిక ఇవ్వనున్నారు అధికారులు. మంత్రివర్గ ఉపసంఘం అధికారుల నివేదిక ఆధారంగా రైతు భరోసా పథకాన్ని అమలు చేయనుంది. ప్రభుత్వం జూలై మూడో వారంలో రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బును జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే రుణమాఫీకి సంబంధించి పదిహేను వేల కోట్ల రూపాయలు రెడీ చేశారని సమాచారం అయితే రావడం జరిగింది. ఈ ఆగస్టు పదిహేను వరకు పదివేల కోట్ల రూపాయలు రెడీ చేస్తారని సమాచారం అయితే రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఆగస్టు పదిహేను లోపు రైతన్నలకు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ వేస్తానని చెప్పారు. మొత్తానికి ఈ రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అయితే రెడీ చేస్తున్నారు. త్వరలోనే ఈ రుణమాఫీకి సంబంధించిన గుడ్ న్యూస్ మనకు రానుంది. ఈ రైతు భరోసాకు సంబంధించి ఈ జూలై మూడవ వారంలో రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బును జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారైతే నిర్ణయం తీసుకున్నారు. మరి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా నేను తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. మరిన్ని రైతన్నల అప్డేట్స్ మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ రైతు మిత్రులతో పంచుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.